హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. ఆకస్మిక ధనప్రాప్తి అప్పుడప్పుడు వింటూ ఉంటాం. అంటే అనుకోకుండా మనకు డబ్బు దొరకడం ఎలా, లేదా బంగారం. ఒక వ్యక్తి తను ఒక నిర్మనుష్య ప్రదేశంలో ఒంటరిగా బయలుదేరుతున్నప్పుడు ఒక బ్యాగ్ దొరకడం, దాంట్లో ఎంతో కొంత డబ్బు ఉండటం, లేదా అందరూ నడిచే దారిలో మనకి ఒక పర్సు దొరకడం, ఇవన్నీ మనకి కూడా ఒక్కొక్కటప్పుడు జరిగే ఉంటాయి. ఇంకొందరికి ఇల్లు లేదా ఫ్యాక్టరీ కడదామని తప్పుతుంటే అనుకోకుండా ఒక లంకే బిందె దొరకడం, దాంట్లో కొన్ని పురాతన నాణ్యాలు దొరకడం జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా మీకు ఇలాంటి సంఘటన జరిగితే మీరు ఏం చేస్తారు? ముందుగా భయపడ్డారు. సంపద డబ్బు మీ దగ్గరికి వస్తే ఆనందించాలి. మీరు మాత్రం ఎవరి పాపము అని చెప్పి భయంతో ఒక ఆలయ హుండీలో వేసేశారు, లేదా ఎవరో అనాథాలకు ఇచ్చేస్తారు. అంటే మీకు దానిని ఉంచుకునే అర్హత లేదని మీరే నిశ్చయించుకున్నారు. మీకు అర్హత లేదని మీరు అనుకున్నప్పుడు మీ దగ్గరకు డబ్బు సంపద ఎలా వస్తుంది? మీరు ఎప్పటి నుండో బలమైన సంకేతాలు డబ్బు సంపద గురించి విశ్వానికి పంపినప్పుడు అది జరుగుతుంది. ఇంతమందిలో మీకే ఎందుకు దొరకాలి? ఎందుకంటే అది మీ అంతర్గతమైన బలమైన కోరిక, అందుకే మీకు దొరికింది. ఇది మరిచిపోయే వచ్చిన దాన్ని చేజార్చుకున్నారు. ఇంకోసారి మీ దగ్గరికి ఎలా వస్తుంది? ఎప్పుడైనా మనం స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఏదైనా వస్తుంది. మీకు ఏదైనా ఒక పర్సు కావచ్చు, బ్యాగ్ కావచ్చు, లేదా డబ్బు కావచ్చు, ఇలా దొరికినప్పుడు మీరు దాన్ని మీరు ఎవరికి చెప్పకుండా అలాగే పెట్టుకోండి. వాళ్ళు ఏమిటంటే మీకు కావాలని మీకు తీసుకుంటాడా లేదా అని విశ్వం పరిశోధన చేస్తుంది మిమ్మల్ని, మీకు డబ్బు కావాలా లేదా అని. కానీ మీరు వాళ్ళు అడగకుండానే మీరు ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా ఇచ్చినప్పుడు విశ్వం అంటుంది మీకు అవసరం లేదు అని మిమ్మల్ని ఇవ్వడం మానేస్తుంది. ఎప్పుడు కూడా ఏదైనా ఒక వస్తువు కానీ డబ్బు కానీ దొరికినప్పుడు మీరు మీ దగ్గరనే పెట్టుకోండి, మీకు అవసరాలకు సరిపడతాయి. వాళ్ళు అడగకముందు మీరే ఇవ్వడానికి పోతే అది మళ్ళీ మీ దగ్గరికి రాదు. వాళ్ళంతటా వాళ్ళు అడిగినప్పుడు మాత్రం మీరు ఇవ్వండి, అంతే. అర్థమైందా ఫ్రెండ్స్? స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.